హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఓకేనా? మన వీడియో ఏమంటే చూడండి, అనిత శారీ అయితే కట్టేసింది. శారీ కట్టినందుకు ఎన్ని పనులు చేసిందో రండి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో చూస్తూ ఉంటే ప్లీజ్ మన వీడియోకి అనేది ఒక చిన్న లైక్, థమ్స్అప్, సరేనా? అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు అయితే వస్తుందండి నోటిఫికేషన్లో. తొందరగా చూడొచ్చు నేను పెట్టే ప్రతి వీడియో అనేది. ఓకేనా? రండి, మన వీడియో ఏమంటే చూసేద్దాం. చూసిన తర్వాత దీనికోసము అంత చేసావా అని మీరే అంటారు. రండి చూద్దాం, వెళ్దాం. వచ్చేయండి, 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 వెళ్ళిపోదాం. ముగ్గులో ఉన్నాము ఇప్పుడు. రండి, చూసి భయపడద్దండి, సరేనా? దీనికోసం ఇంత చేసావా అని తిట్టద్దండి అండ్ భయపడద్దండి. వచ్చేసేయండి. శ్రీరామనవమి కదా, అందుకే స్పెషల్. ఇంట్లో ఇటువన్నీ ఎత్తి బయటపడేసిన. చూపి భయపడతారో భయపడరో వాళ్ళు చూద్దాము. మొత్తం తీసేసాను అనమాట. సూట్ కేసు మార్చాను ఈరోజు. ఎందుకు ఇదంతా చేశాను అంటే శారీ కట్టుకోవడానికి మాత్రమే. శారీ కొత్తది, ఇంకా కట్టలేదు దీన్ని నేను. ఇది కట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ చీర కట్టుకుందాము అని ఈరోజు తీసిన. కొంచెం కాటన్ చీర అనమాట. తీస్తే మొత్తము ఇలా వచ్చేసింది అనమాట, ఒక దొల్లలాగా. ఇంకా ఇది ఇప్పుడప్పుడే అనగదులే, అంత లోపల వీడియోస్ కూడా అయిపోతాయి, తీయలేమని ఇంకా సీల్ కూడా తీయలే చూడండి. సంవత్సరం అన్నరైంది చీర తెచ్చి, ఇంతవరకు ఇంకా కట్టలా. ఈరోజు కట్టుకుందాము అంటే ఇది కాటన్ చీర అవటం వల్ల బాగా ఎత్తుగా వచ్చేసింది అనమాట చీర. అందుకని మళ్ళీ అది వద్దులే అని చెప్పి తీసేసా. ఇట్లా ఉంటుందబ్బా మాతో అంతా. మీరు చూసినారు కదా, ఈ చీరలన్నీ అంచులు కుట్టించేదానికని తీసి పక్కన పెట్టిన. ఇవైతే అంచులు ఆల్రెడీ కుట్టించినాను. ఇవి అయితే జాకెట్లు కుట్టించినప్పుడే కుట్టించినాను అనమాట ఒక రెండు చీరలు. ఇంకా ఆ చీరలంతా అట్లే ఉన్నాయి, చూపిస్తాను చూడండి ఎట్లా ఉన్నాయో. అవి చీరలు అనేది అంచులు కుట్టించుకోకుండా కడితే ఎలా అయిపోతాయి అనేది చూపిస్తాను చూడండి మీకు. ఎవరు కూడా ఇలాంటి అజాగ్రత్తగా అయితే ఉండకూడదు. వీటిల కాడికి ఈ చీరల వరకు వచ్చి తర్వాత కుట్టించుకోవచ్చులే అని మాత్రం అలా అనుకోకూడదు. అలా అనుకుంటే దెబ్బ అయిపోతాం.
ఈ చీరలు మడత ఎలానే కట్టుకోవాలన్నా అన్నిటికీ. ఇది దీని మీద జాకెట్, అన్నిటి మీద జాకెట్లు అయితే కుట్టించి పెట్టేసిన నేను. ఇప్పుడు అవన్నీ ఇందులో అన్ని చీరలు అవే ఉన్నాయన్నమాట, యూనిఫామ్ చీరలు. ఒక్కటేసారి కట్టుకున్న ఈ చీర ఒక్కసారే చూడండి దీని బ్రతుకు ఎలా అయిపోయిందో, పాత చీరలాగా అయిపోయింది కదా. ఒక్కసారే కట్టుకున్నా, కానీ కట్టుకున్నప్పుడు బాగా అనిపించింది, కలర్ కాంబినేషన్ అది బాగుంది. కాకపోతే ఇట్లా అయిపోయింది. అందుకని ఇవన్నీ అంతే అలానే ఉన్నాయి చూడండి. ఇది కూడా అంతే, పక్కన పెట్టా. ఇది కూడా అంతే. నాకు ఈ చీర అంటే వాళ్ళ ఇష్టం. ఈ కలర్ కాంబినేషన్ నాకు సూపర్గా నచ్చింది. చాలా రేర్గా కట్టుకుంటాను అనమాట, ఎందుకంటే ఆరెంజ్ కలరు అంటే లైటింగ్కు 2-3 షేడ్లు కనపడుతుంది అనమాట ఈ చీర. ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ చీర నాకైతే సూపర్గా నచ్చింది. నా పెళ్ళిలో కూడా ఇలాంటి చీర ఉండేది, అది పోయిందనమాట. మళ్ళీ అలాంటి చీరే మళ్ళీ దొరికింది. చాలా అంటే చాలా హ్యాపీ నేనైతే ఈ చీర చాలా ఏదైనా మంచి అకేషన్ అయితేనే కట్టుకుంటాను అనమాట. అందుకే అంచులు కుట్టించి పెడదామని కుట్టించిన. ఇది వచ్చేసి మొన్న కువైట్ ఇంట్లో ఇండియన్ పార్టీ జరిగింది కదా, ఆ రోజైతే తీసుకున్నాము ఈ చీర. మీరు అందరు చూసారు కదా, నేను కట్టుకొని ఉన్నింది ఈ చీరే. Blue and light green colour mixing అయ్యి వచ్చింది. సూపర్గా ఉండదు అయితే చీర. రాత్రిపూట లైటింగ్ కట్టుకుని అంటే ఒక మెరుపు మెరిసిందిలేండి. మా మేడం వాళ్ళంతా ఫోటోలు అవన్నీ తీసుకున్నారు. చాలా బాగుంది చీరలు. మీరు ముగ్గురు సూపర్గా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి చీరలు అయితే. ఎంత వీడియో వచ్చింది ఇంకా అట్లా ఈ చీర అయితే చాలా బాగా అనిపించింది లైటింగ్లో. కాకపోతే అంచులు కుటీలా కాబట్టి ఎక్కువగా ఇలా అయిపోయింది. ఇంక ఈ చీర వచ్చేసి, ఈ చీరలో కూడా ఒక వీడియో ఉంది. ఇది స్పెషల్ ఏమంటే మా అక్క వాళ్ళ ఇంటికాడ, మా అక్క వాళ్ళ అత్తగారు కడప అనమాట, దేవుని కడప. అక్కడ గంగమ్మ గుడి ఉంది. అక్కడ అమ్మవారికి కట్టిన చీర అని అక్కడి నుంచి నాకు ఒక చీర అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇది అంటే చాలా ఉలకంగా ఉంది. 150 రూపాయలు 200 చీర ఉంటుంది. రేట్ ఎంతైనా ఉని, కాకపోతే అమ్మవారికి కట్టిన చీర కాబట్టి ఇది కూడా స్పెషల్ అనమాట. ఎప్పుడైనా కట్టుకోవచ్చు అని చెప్పి తీసుకొని వచ్చినాను. ఇచ్చింది అనమాట మా అక్క, నేను తీసుకొని రాలా, మా అక్క ఎత్తుకొని వచ్చి ఇచ్చింది. ఇంకా ఇవి అనమాట. ఇవి దినార్ రూబా అనమాట చీర. ఇవి జాకెట్లు, అన్ని జాకెట్లు కుట్టించేసిన, చీరలు మాత్రం ఏమీ అంచులు కుట్టిలేదనమాట. అందుకే అన్ని కవర్లో పెట్టి పెట్టా 10 చీరల వరకు. ఈ ఒక్క చీర కట్టుకోవటానికి ఇది కూడా మీరు చూస్తే దీనికి కూడా అంచులు అయితే కుట్టిల్లా ఇంకా. ఇది నేను దుర్గా ఇద్దరం తీసుకున్నాం ఇలాంటి చీరలే, కానీ దుర్గా చీర ఇంటికాడ ఉందిలేండి, ఇప్పుడు సాఫర్ వెళ్ళిపోయింది. నేను మాత్రం ఇక్కడే ఉందన్నమాట. నేను ఇంటికి వెళ్ళినా కానీ ఈ చీర తీసుకోమోలే, ఇక్కడే పెట్టుకున్నా. 4 దినార్లు అంటే చీర. ఈ చీర మీద జాకెట్ వచ్చేసి పూల పూలది వచ్చిందనమాట, లోపల ఉంది అక్కడ తీలేక ఇప్పుడు ఇది వేసేసుకున్నా.
అలా అండి, ఈ ఒక్క చీర కట్టుకోవడానికి ఇవన్నీ తీసి బయట పెట్టేశాను అనమాట. ఇలా ఉంటుంది అనిత పని. శ్రీరామనవమి స్పెషల్ అనమాట ఈ చీరలు తీసి అంతా బయట వేయడం వచ్చేసి. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో పండగ ఏం లేదండి. ఇప్పటి వరకు వీడియో చేయాలా వద్దా అని ఇలా ఇలా చేద్దాము లాస్ట్లో అని చెప్పి తీసుకొని చీర అయితే కట్టుకొని వీడియో అయితే చేస్తున్నాము. దుర్గా నేను ఇద్దరము కలిపి వీడియోస్ అనేది చేస్తామన్నమాట. ఓకేనా? ఓకే అండి, చిన్న వీడియో మీకు చూపిద్దాము అని అంటే ఇలా వేసానా అని కాదు, చీరలు అది కొంచెం అంచులు, చీరలు అంచులు కుట్టించుకోకపోతే ఎలా అయిపోతాయి అనేది ఒక చిన్నదిగా చూపిద్దాము. ఎవరైనా ఈ పొరపాటు అయితే చేయొద్దండి. శారీస్ విషయంలో మాత్రము తీసుకున్న వెంటనే కొంచెం అంచులు అది కుట్టించేసి, లేదంటే జిగ్జాగ్ అయినా చేపించేసి, లేదంటే ఓవర్లాక్ అయినా చేపించి, ఏదో ఒకటి చేపించి అయితే పెట్టాలి. లేకపోతే ఇలా అయిపోతాయి అన్నమాట చీరలు. ఊరికే డబ్బులు పెట్టుకొని ఇట్లా అయిపోతే వేస్ట్ కదా. నేను ముందే చాలా ఒక్క రోజుకే ఇలా అయిపోయిందా అనిపించింది నాకైతే, బాధేసింది. అందుకే దీన్ని అర్జెంటుగా కుట్టియాలా అలా అనమాట. మరొకసారి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. హ్యాపీగా జరుపుకోండి అందరూ. సాయంత్రము ఇంకా టెంకాయలు కొట్టుకొని పానకాలు పెట్టుకొని అన్నీ చేసుకుంటారు కదా, హ్యాపీ హ్యాపీగా జరుపుకోండి. ఓకే అండి, బాయ్. మన వీడియోస్ తప్పకుండా చూడండి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? బాయ్.